మేడం వచ్చారు పో. తీసుకురండి అమ్మా.
చూడమ్మా, వచ్చేయమ్మా, వచ్చేయి.
ప్రతి ఒక్కరు పెన్ను మీ బుక్. ప్రతి ఒక్కరు మీరు వినింది కాదు, నేర్చుకునేది కాదమ్మా. మీరు మీ గ్రామాల్లోకి, మీ ఊర్లోకి వెళ్ళి కూడా ఈ చట్టాల గురించి తెలియజేస్తారని భావిస్తున్నాం. పల్లె పర్లేదులేమ్మా, మేమేదో చేసాం.
Ready ready.
High court వారి డైరెక్షన్స్ ప్రకారం రిమోట్ ఏరియాలో ఉన్న ప్రజలందరికీ కూడా ఆడవాళ్ళకి ఒక 20 20 మంది చొప్పునండి ఉమెన్ రిలేటెడ్ లాస్ మీద అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళని లీగల్ అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళకి ఇంకొంచెం మందికి చెప్పే విధంగా తయారు చేయమని మాకు ఇన్స్ట్రక్షన్స్ అండి. కాబట్టి ఇక్కడికి వచ్చిన ఈ ప్రజలందరూ కూడా మా రీసోర్స్ పర్సన్స్ చెప్పే అవేర్నెస్ ప్రోగ్రాంలో అవేర్నెస్ని పెంచుకుని మీరందరూ కూడా 10 మందికి లీగల్ అవేర్నెస్ నేర్పాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇప్పుడు మనకి చెప్పమన్నవి ఏంటంటేనండి, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ గురించి, ఈ గృహహింస గురైతే ఏం చేయాలనే దాని గురించి, డౌరీ డెత్ గురించి, అంటే ఇప్పుడు పెళ్ళైన 7 సంవత్సరాల్లో అన్యాచురల్ సర్కమ్స్టాన్సెస్లో కనుక డౌరీకి హింసించబడి హస్బెండ్ కానీ వాళ్ళ రిలేటివ్స్ కానీ డౌరీ గురించి హింస పెడితే ఆ హత్య జరిగితే డౌరీ డెత్ అంటారు, వాటి గురించి. అదేవిధంగా 498A గురించి, ఉమెన్ రిలేటెడ్ అఫెన్సెస్ గురించే కాకుండా ఫ్యాక్టరీస్ యాక్ట్స్లో వాటిల్లో కూడా మీరు ఫ్యాక్టరీలో పనిచేసే మహిళలకి వాళ్ళకి ఎట్లాగా మీకు ఎన్ని రోజులు పనిదినాలు ఉండాలి అంటే వారంలో 48 రోజుల కంటే ఉండకూడదని, అదేవిధంగా కంటిన్యూస్గా 5 గంటల కంటే పనిదినాలు ఉండకూడదని, equal work for equal pay అంటే మగవాళ్ళకి ఆడవాళ్ళకి సమానమైన వేతనాలు ఇవ్వాలని, వారంలో 48 గంటల కంటే మీకు పనిదినాలు ఉండకూడదని, మీకు ఆడవాళ్ళకి సెపరేట్ వాష్రూమ్స్ అవి పెట్టాలని. అదేవిధంగా ఏంటంటేనమ్మా అండి, ఉదయం 7 గంటల నుంచి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5 గంటలకు మించి ఆడవాళ్ళకి ఎక్సెప్షనల్ సర్కమ్స్టాన్సెస్లో పర్మిషన్ ఇస్తే తప్ప పనిదినం ఉండకూడదని, 30 మంది కంటే ఎక్కువ మంది ఉన్న వాళ్ళకి చిన్నపిల్లలకి ఉండడానికి ఏర్పాటు చేయడానికి, చంటి బిడ్డలకి ఏర్పాటు చేయమని, అదేవిధంగా మీకు కొన్ని గవర్నమెంట్ స్కీమ్స్ గురించి మీ అందరికీ కూడా చెప్పమని పంపించారు. ఇప్పుడు మన రీసోర్స్ పర్సన్స్ గారు వాటి గురించి మీకు వివరంగా చెప్తారు. వాటిలో మీరు అవేర్నెస్ పెంచుకుని మీ ఊళ్ళో ఉన్న మిగతా వాళ్ళకి మీరు వాటి గురించి, యాక్ట్స్ గురించి చెప్పండి, మీ హక్కుల గురించి మీరు చెప్తారని.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.